హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకి ఘోర అవమానం, చెప్పుతో కొట్టిన టిడిపి నాయకుడు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతాం. మడకశిరలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. చంద్రబాబు ఫోటోను చెప్పులతో కొట్టారు టీడీపీ పార్టీ కార్యకర్తలు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర టీడీపీలో అసంతృప్తి భగ్గుమంది. టీడీపీ అభ్యర్థి సునీల్ కుమార్ను మార్చి ఎంఎస్ రాజు సీటు కేటాయిస్తున్నట్లు సమాచారం అందుతుంది. దీంతో టీడీపీ అధిష్టానం నిర్ణయంపై మాజీ ఎమ్మెల్యే ఈరన్న వర్గీయుల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మడకశిరలో టీడీపీ కార్యాలయం వద్ద మాజీ ఎమ్మెల్యే ఈరన్న వర్గీయులు ఆందోళనకు దిగారు. అంతేకాదు, టీడీపీ ఫ్లెక్సీలు చింపివేసి దహనం చేశారు కార్యకర్తలు. మాట ఇచ్చిన చంద్రబాబు మాట తప్పారంటూ నినాదాలు చేశారు. ఎంఎస్ రాజు గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే ఈరన్న వర్గీయులు. ఇలాంటి ఇంట్రెస్ట్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.